సొగ్గాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన సూపర్ హిట్ సినిమా. పల్లెటూరు నేపథ్యంలో శోభన్ బాబు హీరోగా వచ్చిన ఈ సినిమా గొప్ప విజయం సాధించి అనేక రికార్డులను సొంతం చేసుకుంది. శోభన్ బాబును సొగ్గాడు శోభన్ బాబు అని ఈ సినిమా తర్వాత పిలవసాగారు. చాలా సామాన్యమైన కథతో వచ్చిన ఈ సినిమా అన్ని విధాలుగా మాస్ సినిమా అన్న వర్ణనకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది శోభన్ బాబుకు నూట పద్నాలుగవ సినిమా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు నటించిన అనేక చిత్రాలు విజయవంతమయ్యాయి. దేవుడు చేసిన పెళ్లి, అందరూ మంచివారే, బలిపీఠం, జేబుదొంగ, జీవనజ్యోతి వంటివి. ఇది జయచిత్రకు తొలి చిత్రం. జయసుధ కూడా అప్పుడే సినీ రంగంలో నిలదొక్కుకుంటున్నది. టి సుబ్బిరామిరెడ్డి ఈ సినిమాలో నటించడం ఒక విశేషం. సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్లయ్యాయి. ఫంక్షన్లలో ఈ పాటలు మారుమ్రోగాయి. ఈ సినిమాను జితేంద్ర హీరోగా దిల్దార్ అనే హిందీ సినిమాగా పునర్నిర్మించారు. దానికి కూడా కె బాపయ్య దర్శకుడు. హిందీ సినిమా కూడా పెద్ద విజయం సాగించింది.